Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సెబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో నేను వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నాను అన్నది మీతో షేర్ చేస్తానండి. ఆల్రెడీ అమ్మవారిని ఎలాగా అలంకరించాను, ఉయ్యాల్లో కూర్చున్నట్లుగా Backdrop ఎట్లా సెట్ చేసుకున్నా, అసలు ఆ డిఐవై ఉయ్యాల ఎలా రెడీ చేసుకున్నా, ఇవన్నీ నిన్నటి వీడియోలో షేర్ చేశాను కదండి. సో ఇవాల్టి వీడియో వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నాను అని. సో మార్నింగే లేచిన తర్వాత హెడ్ బాత్ చేసిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకా అన్ని ముగ్గులు పెట్టుకోవడం దగ్గర నుంచి ఎవ్రీథింగ్ అన్ని ఈ రోజు మనమే చేసుకుంటాం కదా. యూజువల్ గా అయితే మా మేడ్ పెట్టేస్తుంది బయట ముగ్గు, ఓన్లీ పండగ రోజుల్లో అలాగా నేను పెడుతూ ఉంటాను అనమాట. సో బేసిక్గా ఏంటంటే బాగా వర్షం పడుతుంది, మాది కార్నర్ ఫ్లాట్ అవ్వడం వల్ల అటునుంచి వర్షం వచ్చి ఫ్రంట్ అంతా తడిచిపోతుంటది అనమాట. ఇంకా పొద్దున్న అదంతా తుడిచేసుకొని డ్రై అయిన తర్వాత అప్పుడు ముగ్గు పెట్టడం స్టార్ట్ చేశాను. ఇంకా చిన్నగానే పెట్టాను, ఎందుకంటే మళ్ళీ క్లౌడీగానే ఉంది, వర్షం వచ్చే ఛాన్స్ ఉంది అని చెప్పి చిన్న ముగ్గు పెట్టేసి. అండ్ ముగ్గు పెట్టడం నాకు అంత పర్ఫెక్ట్ గా రాదు కానీ ఇష్టం. సో పండగలప్పుడు ఏదో ఒక చిన్న ముగ్గన్నా పెడుతూ ఉండాలి అని పెడతా అనమాట. యాక్చువల్గా దీపావళికి వాటికి పెద్ద ముగ్గులు ప్లాన్ చేస్తూ ఉంటాను, అప్పుడైతే టైం టేకింగ్ గా కూర్చొని అన్ని చేసుకోవచ్చు కదా అని చెప్పి. బట్ వరలక్ష్మి వ్రతం రోజు ఏంటంటే మనం ప్రసాదాలు అవి ప్రిపేర్ చేసుకోవాలి, రెడీ అవ్వాలి, వ్రతం చేసుకోవాలి, అన్ని ఆఫ్టర్నూన్ లోపు అయిపోవాలి అనుకుంటాం కాబట్టి ముగ్గు కోసం ఎక్కువ టైం స్పెండ్ చేయలేం కాబట్టి ఇట్లా ఒక పద్మం ముగ్గు వేసేసి చిన్నగా ఫినిష్ చేసేసాను. అండ్ మా ఫ్రంట్ అంతా కూడా కారిడార్ లో మొక్కలు ఉండే ఇది వరకు, సో ఆ మొక్కలన్నీ కూడా తీసేసా అనమాట. ఫ్రంట్వి ఓన్లీ బాల్కనీలో మాత్రమే ఉన్నాయి. సో ఇదివరకు వీడియోస్ చూస్తుంటే మీరు మెయిన్ డోర్ ఎదురుగా అన్ని మొక్కలే ఉంటాయి, మొత్తం వరుసగా స్ట్రైట్ గా అన్నీను. సో అవి కూడా లేకపోయేసరికి మొత్తం ముగ్గు అంతా పెట్టేసుకున్నా, గడపకు కూడా అంతా పూజ చేసేసుకున్నాను. అంటే పసుపు రాసి ముగ్గు అవి పెట్టి పూలు అవి పెడతాం కదా, అవి పెట్టేసుకున్నా. మెయిన్ డోర్ కూడా మామిడి తోరణాలు అయ్యి మావయ్య గారు కట్టేశారు. ఈ పూల దండ ఒకటి కట్టేసా అనమాట నేను. సో ఏ పండగ అయినా ఇంటికి మామిడి తోరణం కట్టే డ్యూటీ మావయ్య గారిది అనమాట. సో మావయ్య గారు కట్టేశారు అది.
నెక్స్ట్ ఇంక ఇల్లంతా సాంబ్రాణి పొగ కూడా వేసేసుకున్నాను. మనం అది వేస్తేనే ఆ ఫ్రెష్ ఫీల్ వచ్చినట్టు అనిపిస్తుంది కదా. సో ఇల్లంతా తుడిచేసి అంతా అయిపోయిన తర్వాత ముందుగానే అంతా డెకోర్ చేసి పెట్టుకున్నాను కదా అమ్మవారిని సెటప్ ఉయ్యాల అదంతాను. ఇంకా నెక్స్ట్ పూజ అంతా కింద చేసుకుంటాను అనమాట. కింద స్టెప్ లో కూడా అన్ని రెడీ చేసి పెట్టుకున్నాను. అంటే ప్లేట్, అరటి చెట్లు, దీపారాధన కుందులు అవన్నీ అరేంజ్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఆ రెడీ అయిన తర్వాత అక్కడ అన్ని పూజకి స్టార్ట్ చేసుకునే విధంగా మేము పసుపు గౌరమ్మకే పూజిస్తామండి. అంటే మాకు కలసం లేదు, సో కలసం ఏమి పెట్టము, పసుపు గౌరమ్మకే చేస్తామన్నమాట పూజ. మా అత్తగారు వాళ్ళ పద్ధతి అది. సో నేను కూడా అలాగే చేస్తాను. క్లైమేట్ చల్లగా ఉండడం వల్ల ఏమో జుట్టు అస్సలు ఆరట్లేదు అనమాట. సో అందుకని నా దగ్గర Agaro volumizer ఉంది కదండి, దీంతో ఒకసారి ఇలాగ అనేసుకుందాము అని అనిపించింది. డ్రయర్తో కూడా అనుకోవచ్చు, కానీ డ్రయర్తో ఏంటంటే ఎక్కువ చిక్కు పడిపోయే ఛాన్స్ ఉంటుంది అనమాట. దీంతో ఏంటంటే మనకి కోమ్ లాగా వస్తుంది కదా, జస్ట్ ఇలా కోమ్ లాగా అంటే చాలు, దాని నుంచి హాట్ ఎయిర్ వచ్చి మొత్తం ఆ హెయిర్ లెంత్ అంతా కూడా మనకి ఆ మంచిగా డ్రై చేసేస్తుంది. అండ్ మరి చిక్కు చిక్కు పడకుండా కొంచెం స్ట్రైట్ అయినట్టుగా కూడా వస్తుంది అన్నమాట. మరీ ఎక్కువ చేసుకోలేదులేండి, జస్ట్ ఆ తడ ఆరడానికే కాబట్టి ఒకసారి ఇలాగా చేసేసుకున్నాను. దీని ప్రైస్ అయితే టూ థౌజండ్ టూ హండ్రెడ్ ఉందండి, అమెజాన్లో అవైలబుల్గా ఉంది. యాక్చువల్గా డ్రయర్ కన్నా కూడా నేను ఎక్కువ ఇదే యూస్ చేస్తూ ఉంటాను అనమాట. అంటే జుట్టు కూడా హెడ్ బాత్ చేసినప్పుడు కొంచెం ఎక్కువ బుషీగా కొద్దిగా అలా కనిపిస్తూ ఉంటుంది కదా, ఇది కొంచెం స్ట్రైట్ చేయడానికి కూడా హెల్ప్ చేస్తుంది కాబట్టి, అలాగే at the same time dry కూడా చేస్తుంది కాబట్టి సో ఇదే ఎక్కువ యూస్ చేస్తూ ఉంటాను అనమాట. సో ఇది కూడా చూస్తున్నారు కదా, జస్ట్ ఇలా కోమ్ చేసుకున్నట్లుగా ఇలా చేసుకుంటే చాలు, జుట్టు ఆరిపోతుంది మంచిగా, జుట్టు కూడా స్ట్రైట్ అయిపోద్ది అనమాట, మరి బుషీగా లేకుండా. జడేసుకోవాలనుకుంటున్నాను నేను, సో అందుకనే కొంచెం ఆరిపోతే జడేసుకోవచ్చు. తడి జుట్టు పైన జడేసుకుంటే చాలా హెడేక్ వస్తుంది అనమాట. సో అందుకని ఇన్ కేస్ మీకు కూడా ఒకవేళ జుట్టు చిక్కు పడుతుంది డ్రయర్ పెట్టుకుంటే అనుకుంటే you can try volumizer, ఎందుకంటే ఇది కోమ్ లాగా ఉంటుంది కాబట్టి. ఇన్ కేస్ ట్రై చేయాలనుకుంటే దీని లింక్ డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. దీనిలో మనకి హీట్ అడ్జస్ట్మెంట్ కూడా ఆప్షన్స్ ఉంటాయండి. జస్ట్ ఇలా రౌండ్ నాబ్ లాగా ఉంటుంది, మనం ఇలా అడ్జస్ట్ చేసుకోవడమే. అండ్ దీని వైర్ కూడా చాలా లాంగ్ వస్తుంది అనమాట, అందుకే ఇది కన్వీనియంట్ గా ఉంటుంది ఎక్కువ యూజ్ చేయడానికి. సో పూజలు ప్రసాదాలు ఈ పనులు ఎలా ఉన్నా ముందైతే ఇంట్లో బ్రేక్ఫాస్ట్ సర్వ్ చేసేయాలి కదండి. సో అందుకని ఈరోజు బ్రేక్ఫాస్ట్ పెసరట్టు ఉప్మా చేసా అనమాట. సో పెసరట్లు ఎక్కువ వేస్తూ ఉంటాను, కాకపోతే నుంచొని అందరికీ ఒక్కొక్కరికి దోశలు వేస్తూ ఉంటే చాలా టైం అయిపోద్ది కాబట్టి ఉప్మా చేసేస్తా. పెసరట్టు ఉప్మా అయితే ఒక రెండు రెండు తింటే సరిపోతుంది, అదే నార్మల్ పెసరట్లు అంటే ఒక నాలుగు నాలుగు అలా తింటారన్నమాట. సో అందుకని పని త్వరగా అయిపోవడానికి కొద్దిగా ఉప్మా అండ్ పెసరట్లు వేసేస్తున్నాను ఇక్కడ. ఇదే ఇవాళ బ్రేక్ఫాస్ట్ అనమాట. అండ్ అలాగే ఆ పల్లీలు అవి వేయించి పెట్టేసుకున్నాను పులిహోరలోకి. చింతపండు పులుపు రెడీ చేసి పెట్టుకుంటాం కదా, అది కూడా నానబెట్టేసి ఉంచుకున్నా. పోపు దినుసులు అన్ని కూడా ఇట్లాగా కరివేపాకు, ఎండుమిరపకాయలు అన్ని తీసి పెట్టుకున్నా. ఇవేమో గారెలు వేయడానికి, పెసర గారెలు వేస్తా అనమాట ఈ రోజు నేను ప్రసాదానికి. అందుకని గారెలు పిండి విడిగా పెట్టుకున్నా, పెసరట్లకి విడిగా, అంటే కొంచెం పల్చంగా వేసుకుంటాం కదా అట్లయితే. సో ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే పెసరట్టు ఉప్మా విత్ పల్లి చట్నీ అనమాట. పల్లి చట్నీ కూడా పొద్దున పల్లీలు వేయించి పెట్టుకున్నప్పుడే చట్నీకి పులిహోరలోకి రెండింటికి కలిపేలాగా కలిపి సరిపడా వేయించి పెట్టుకున్నాను. సో చట్నీ చేసేసాను.
నెక్స్ట్ ఇంకా ప్రసాదానికి ఇక్కడ పరమాన్నానికి కుక్కర్లో పెట్టేస్తున్నా అనమాట. మేము హ్యాండ్ పౌండ్ రైస్ తింటాం కదా, దాంతోనే పరమాన్నం కూడా చేసేస్తా. పాలు కొద్దిగా లేట్ వస్తాయి అనమాట మాయి. సో అవి రావడమే ముందు పరమాన్నానికి పెట్టేసా. నెక్స్ట్ ఇంకా ఇక్కడ గారెలు వేసేస్తున్నా అనమాట. జనరల్గా ఇలాగ ఆయిల్లో డీప్ ఫ్రై చేసి ఏమైనా చేస్తూ ఉంటా కదా, అప్పుడు మా వారు ఉంటారనమాట. ఆయన తీస్తూ ఉంటారు ఆయిల్లోంచి ఫ్రై చేసి, నేను వేస్తూ ఉంటాను. బట్ ఈ రోజు ఆయనకి ఆఫీస్ ఉంది, సో అందుకని ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఈ వీక్ అంతా కొంచెం బిజీ ఉన్నారనమాట, ఎవరో గెస్ట్ వచ్చారు అని చెప్పి. సో ఖచ్చితంగా వెళ్ళాలి అని వెళ్ళిపోయారు. ఈవినింగ్ త్వరగా వచ్చేస్తానులే అని చెప్పారు. సో అందుకని అన్ని పనులు నేనే చేసుకుంటున్నాను అనమాట. ఇన్ కేస్ ఆయన ఉంటే డెఫినెట్గా హెల్ప్ చేసేవాళ్ళు. అండ్ పిల్లలకి కూడా ఏంటంటే కరెక్ట్గా వాళ్ళు ఎవ్రీ హాలిడే రాగానే వాళ్ళు ఏదో ఒక ప్లాన్ చేసేసుకుంటూ ఉంటారనమాట. సో అలాగా వాళ్ళు ఏదో మ్యాచ్ ప్లాన్ చేసుకున్నారు. సో అందుకని నేను మ్యాచ్కి వెళ్ళాలి అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారు. పక్కనే ఉండి మరి నేను పాలు పొంగిచ్చేసానండి. అంటే పని త్వరగా అయిపోవాలని హై ఫ్లేమ్ పెట్టేస్తాం కదా, సో పక్కనే ఉన్న ఆపేద్దామునని, బట్ స్టిల్ పాలైతే పొంగిచ్చేసా. ఓకే పండగ నాడు కదా మంచిదేనని అనుకున్నా, బట్ అంతా క్లీన్ చేసుకోవాల్సి వచ్చింది మళ్ళీ. ఇంకా పనులన్నీ అయిపోయిన తర్వాత నేను కూడా రెడీ అయిపోయానండి. ఈ శారీ కట్టుకున్నాను. ఇది శతమానం సిల్క్స్ లో తీసుకున్నాం రాజమండ్రి వెళ్ళినప్పుడు అని షేర్ చేశాను కదండి, ఆ శారీ అనమాట. మన వీడియోలో కూడా షేర్ చేశాను కదా. ఇది థౌసండ్ ఫిఫ్టీ రూపీస్ అలా పడింది. బట్ నాకు చాలా నచ్చి తీసుకున్నాను అనమాట ఆ కలర్ కాంబినేషన్. అది సీకో శారీ ఇది. అండ్ పెద్ద జడ వేసుకొని రెడీ అయ్యా. ఎప్పుడు వరలక్ష్మి వ్రతానికి పెద్ద జడ వేసుకోవాలనిపిస్తూ ఉంటుంది, అందుకనే జడ వేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా నా పూజను కూడా స్టార్ట్ చేసుకున్నానండి. అండ్ ఇంట్లో కూడా ఎవరూ లేరు కాబట్టి ప్రశాంతంగా కూర్చొని మనస్ఫూర్తిగా మంచిగా టైం తీసుకొని మంచిగా పూజ చేసుకున్నాను. ఎందుకంటే ఇంట్లో ఎవరైనా ఉన్నా అటు ఇటు తిరుగుతున్నా, లేకపోతే ఆ ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు, లేకపోతే ఏదో ఒకటి పని వస్తూ ఉంటుంది కదా. అలా కాకుండా అందరూ వెళ్ళిపోయారు కాబట్టి మావయ్య గారు ఒక్కరు ఉన్నారు, ఆయన కూడా పూజ చేసుకుంటున్నారు అనమాట. అంటే మావయ్య గారు పూజ చేసుకోవడం అంటే దేవుడి దగ్గరికి వచ్చి చేసుకోరు, ఆయన రూమ్ లోనే స్నానం చేసిన తర్వాత ఆయన రూమ్ లోనే పట్టు పంచ కట్టుకొని పూజ చేసుకుంటారు. హనుమాన్ చాలీసా చదువుకొని ఆ మెడిటేషన్ చేసుకుంటారు అనమాట. కళ్ళు మూసుకొని దేవుణ్ణి ధ్యానిస్తూ ఉంటారు. సో ఆయన అక్కడ చేసుకుంటున్నారు, నేను ఇక్కడ చేసుకుంటున్నాను అనమాట. సో ప్రశాంతంగా ఏ హడావిడి లేకుండా, ఆ ఏ డిస్టర్బెన్స్ లేకుండా మంచిగా చేసుకున్నాను అనమాట, మనస్ఫూర్తిగా టైం స్పెండ్ చేసి. ఏ పండగలు ఎలా చేసుకున్నా సరే వరలక్ష్మి వ్రతం మాత్రం ప్రతి ఇయర్ చాలా ఇష్టంగా, చాలా ఆలోచించి, చాలా ఎఫర్ట్స్ పెట్టి చేసుకుంటూ ఉంటాను అనమాట. ముందు నుంచి అన్ని ప్లాన్ చేసుకొని అలాగా ఛానల్ పెట్టిన తర్వాత ఆ విషయాలు మీతో కూడా షేర్ చేశానులేండి. బట్ ఇండియా వచ్చిన దగ్గర నుంచి గత పదేళ్లుగా చేసుకుంటూనే ఉన్నాను. అండ్ ఇది పదవ సంవత్సరం అనమాట నేను వరలక్ష్మి వ్రతం చేసుకోవడం. ఎప్పుడు నాకున్నంతలో, నాకు వచ్చినంతలో, నాకు ఓపిక ఉన్నంత, నాకు చేతనైనంత అరేంజ్మెంట్స్ చేసుకొని చేసుకుంటూ ఉండేదాన్ని. ఒక ఇయర్ అయితే మా అపార్ట్మెంట్లో ఫ్రెండ్స్ అందరినీ పిలిచి భోజనాలు కూడా పెట్టాను అనమాట మధ్యాహ్నం లంచ్ వ్రతం అయిన తర్వాత.
సో అలా ప్రతిసారి ఇష్టంగా చేసుకుంటూ ఉంటా. పండక్కి సంబంధించిన డిఐవైస్ అని కానివ్వండి, రకరకాల అరేంజ్మెంట్స్ అని కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా చేసుకుంటూ ఉంటా. అలాగే ఈ సంవత్సరం కూడా ముందు నుంచి అన్ని ప్లాన్ చేసుకొని అరేంజ్ చేసుకొని, అంటే మనం ఒక్కళ్ళే చేసుకోవడానికి డిఫరెంట్గా ఉంటుంది, మనకి హెల్పింగ్ హ్యాండ్స్ ఉన్నప్పుడు డిఫరెంట్గా ఉంటుంది కదా. సో మా నా సంగతి తెలిసిందే కదండి, నేను ఒక్కదాన్నే చేసుకుంటూ ఉంటాను. సో అందుకనే కొంచెం ముందు నుంచి అన్ని ఎలా సెట్ చేసుకోవాలి ఏంటి ఇవన్నీ చూసుకొని సెట్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే మనకు ఐడియా రావడం ఒక ఎత్తు, అది ఇంప్లిమెంట్ చేయడం ఇంకొక ఎత్తు. చేసేటప్పుడే దానిలో ఉన్న పాసిబిలిటీస్, ప్రాక్టికాలిటీస్ అన్నీ మనకు అర్థమవుతూ ఉంటాయి. అండ్ ఆ ప్రాసెస్ అంతా కూడా నేను బాగా ఎంజాయ్ చేస్తానండి. అమ్మవారికి ఇలా కడదాం, అమ్మవారికి ఈ అరేంజ్మెంట్ చేద్దాం, అమ్మవారికి ఇలా చేద్దాం అని రకరకాల ఆలోచిస్తూ ఉంటాం కదా. సో ఆ ప్రాసెస్ అంతా కూడా బాగా ఎంజాయ్ చేస్తా అనమాట. అండ్ ఇష్టంగా చేసేది ఏది కష్టం అనిపించదు అంటారు చూడండి, అలాగా ఇందులో కష్టం ఎక్కడా కనిపించదు, అంతా కూడా ఇష్టంగా చేసుకున్న ప్రాసెస్ లా అనిపిస్తుంది కాబట్టి కష్టపడిపోయా అన్న ఫీలింగ్ ఏమీ అనిపించదు. సో ఇంకా మంచిగా ప్రశాంతంగా కూర్చొని ఓ అరగంట గంట నేను పూజ చేసుకుంటూనే ఉన్నా అనమాట. అయిపోయిన తర్వాత ఇంకప్పుడు కొబ్బరికాయ కొట్టి నా పూజనైతే ముగించుకున్నాను. అండ్ నేను కోరుకున్నట్లే అమ్మవారికి ఉయ్యాల సేవ చేయాలనుకున్నాను కదా, అది కూడా చేసుకున్నాను. ఆబ్వియస్లీ అమ్మవారు ఏం చూస్తారండి, మన భక్తినే చూస్తారు కదా. ఇంత అరేంజ్ చేసాం, అంత అరేంజ్ చేసాం, ఇవన్నీ మన కోసం మనం చేసుకునేవి, మన మనశ్శాంతి కోసం చేసుకునేది. అమ్మవారికి కావాల్సిందల్లా మనస్ఫూర్తిగా ఆమెని కొలవడం మాత్రమే. సో ఆ భక్తి అనేది ప్రతి ఒక్కరి మనసులో ఉంటుంది. పూజ అనేది పర్సనల్ కాబట్టి ఎవరికి వీలైనట్టు, ఎవరికి తోచినట్లు, ఎంత మనస్ఫూర్తిగా చేసుకోగలిగితే అంత హ్యాపీగా అనిపిస్తుంది. సో నాకు వీలైనంత, నాకు చేతనైనంతలో నేను ఇలా చేసుకున్నాను అనమాట పూజ. పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా హారతి ఇచ్చేసాను. ఇంకా మనకు వచ్చిన పాటలన్నీ ఉంటాయి కదా, నేను మంగళహారతి పాటలు అవన్నీ పాడుకుంటూ అలాగా ఒక మూడు పాటలు ఏమో పాడుకుంటూ ఉన్నాను. అందులో కర్పూరం వేసుకుంటూ ఒక్కొక్క కర్పూరం వేసుకోవడం, ఒక్కొక్క పాట పాడడం, అలాగా ఒక మూడు పాటలు అయితే పాడుకొని అమ్మవారికి మంగళహారతి అది ఇచ్చేసాను. ఇంకా నేను కూడా హారతి అద్దుకొని మావయ్య గారికి తీసుకెళ్ళాను అనమాట. మావయ్య గారు ఆయన రూమ్ లో ధ్యానం చేసుకుంటున్నారు కదా, సో అక్కడికి తీసుకెళ్ళి ఆయనకు కూడా హారతి ఇచ్చేసి వచ్చాను. ఇంకా అంతా అయిపోయేసరికి అప్పుడు మావయ్య గారు వచ్చారనమాట. ఆయన కూడా దండం పెట్టుకున్నారు. అండ్ మావయ్య గారు is the first one అనమాట. ప్రతిసారి నేను ఎలా అలంకరిస్తున్నాను ఏంటి అన్నది నేను ఎంత ఎక్సైటెడ్ గా ఫీల్ అవుతూ ఉంటానో మావయ్య గారు కూడా అంతే ఎక్సైటెడ్ గా ఫీల్ అవుతూ ఉంటారు. అన్ని అడుగుతూ ఉంటారన్నమాట. ఈసారి ఎలా అరేంజ్ చేస్తున్నావు అమ్మా, ఈసారి ఏం చేస్తున్నావు, నేనేమన్నా హెల్ప్ చేయాలా అని అడుగుతూ ఉంటారు. సో ఆయనకి ఏంటంటే ఇవన్నీ చాలా ఇష్టంగా ఉంటాయన్నమాట. సో నేను ఎలా అరేంజ్ చేసుకుంటున్నా ఏంటి ఇవన్నీ కూడా చూస్తారు. ప్రతిసారి అరేంజ్ చేసిన తర్వాత ఫస్ట్ ఇది ఎలా ఉంది మామయ్య, అది ఎలా ఉంది అని అడుగుతుంటే ఆయన ఒపీనియన్స్ చెప్తూ ఉంటారు. కొన్ని కొన్ని ఇన్పుట్స్ కూడా ఇస్తూ ఉంటారు అనమాట. దీని బదులు ఇలా పెట్టి చూడు, దీని బదులు అలా చూడు అని చెప్పి. ఏదైనా నేను ఎప్పుడైనా పైకి ఎక్కేస్తాను సీరియస్ గా, అక్కడికి ఎక్కిన తర్వాత ఏ తాడో కత్తిరో ఏదో ఒకటి మర్చిపోతుంటాను అనమాట. మళ్ళీ దిగుతుంటే నువ్వు అక్కడే ఉండు నేను ఇస్తాను అని చెప్పి మావయ్య గారు తెచ్చి మరీ ఇస్తూ ఉంటారు.
ఇంక మామయ్య గారికి అయితే అన్నీ నచ్చినాయి అనమాట. అమ్మవారి అలంకారము, డెకరేషన్ అండ్ నా కొత్త చీర కూడా బాగుంది అని చెప్పారు. ఈ చీర కూడా మామయ్య గారికి బాగా నచ్చింది. సో ఈ సంవత్సరం కొనుక్కున్న కొత్త నగ అవన్నీ కూడా అమ్మవారి దగ్గర పూజలో పెడతాం కదా, సో అవన్నీ పెట్టి మంచిగా పూజ చేసుకుని మామయ్య గారి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నా. మా వారు సాయంత్రం వస్తారు కాబట్టి ఆయన దగ్గర సాయంత్రం తీసుకోవాలన్నమాట. అండ్ ఇదిగోండి పూజకైతే ఈసారి ప్రసాదాలు శనగలు, పులిహోర, దద్దోజనం, పరవాన్నం, గారెలు చేసి పెట్టాను. అండ్ పసుపు గౌరమ్మకి పూజ చేస్తాం కాబట్టి బంగారు పువ్వులతోటి ఆ పసుపు గౌరమ్మకి ఇక్కడ పూజ చేసా. అండ్ అలంకరించుకున్న అమ్మవారు ఇక్కడ. సో చాలా బాగా అనిపించింది పూజ అంతా కూడా చాలా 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 బాగా జరిగింది. అండ్ కొత్త నగ, కొత్త చీర కూడా అమ్మవారికి పెట్టి తాంబూలం పెట్టి పెడతాం కదా, సో అమ్మవారికి కూడా ఫస్ట్ వాయనం ఇచ్చేసి అక్కడ పెట్టేసుకున్నాను. అనుకున్నట్లుగానే మధ్యాహ్నం కల్లా నా పూజ అయితే ఫినిష్ అయిపోయిందండి నా వ్రతము. ఇంకా తాంబూలానికి మా అపార్ట్మెంట్లోని ఫ్రెండ్స్ని ఇంకా కొంతమంది ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేస్తా అనమాట ప్రతి సంవత్సరము. సో ఆ ఈవినింగ్ వస్తారు అందరూను. అప్పటి వరకు రిటర్న్ గిఫ్ట్స్ అన్ని అంటే తాంబూలం అన్ని అరేంజ్ చేసుకోవాలి కదా. ఇప్పుడైతే ఒక తాంబూలం రెడీ చేసి అమ్మవారి దగ్గర అయితే పెట్టేశాను. మిగతా అన్ని తర్వాత లంచ్ చేసిన తర్వాత అన్ని రెడీ చేసుకొని సాయంత్రం ఆరింటి నుంచి అందరూ వస్తూ ఉంటారన్నమాట. అలాగే నేను కూడా అందరింటికి వెళ్ళాలి అంటే మనల్ని కూడా పిలుస్తూ ఉంటారు కదా, అందరూ అలాగే ఈవినింగే పెట్టుకుంటాం అనమాట, పొద్దున్నే వ్రతం చేసేసుకొని. సో మార్నింగ్ వరకు ఆఫ్టర్నూన్ వరకు ఈ వ్రతం అంతా కూడా మంచిగా ఫినిష్ అయిపోయింది. ఆ తల్లి చల్లని చూపులు మనందరిపైన ఉండి మనందరం ఆరోగ్యంగా, ఆనందంగా, ఐశ్వర్యంతో మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. అందరికీ ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఆ ప్రాబ్లమ్స్ని ఎదుర్కోగల శక్తిని ఇవ్వమని, వాటిని సాల్వ్ చేసుకునేంత స్ట్రెంగ్త్ ఇవ్వమని ఆ తల్లిని కోరుకుంటాం కదా, అదే కోరుకున్నాను. ఆ తల్లి చల్లని చూపులు మనందరిపైన ఉండాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలండి. కొంతమంది ఇంకా నెక్స్ట్ వారాలు కూడా చేసుకుంటూ ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా ఇంకా చాలా చాలా బాగా చేసుకోవాలని అనుకుంటున్నాను. అండ్ మీరందరూ కూడా చాలా బాగా చేసుకున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మధ్యాహ్నం వరకు అంతా అయిన తర్వాత అప్పుడు నేను లంచ్ చేశాను అనమాట. లంచ్కి ఇంట్లో వంట చేసానులేండి, కాకపోతే నేను ఓన్లీ ప్రసాదాలు మాత్రమే తింటా అనమాట. సో అక్కడే అరిటాకులోనే ఇంకా అమ్మవారి ప్రసాదాలు అన్నీ పెట్టుకొని లంచ్ ఫినిష్ చేసేసాను. సో వ్రతం అయితే ఇలా జరిగిందండి. సాయంత్రం తాంబూలాలు ఎలా జరిగినాయి అన్నవి రేపటి వీడియోలో షేర్ చేస్తాను. So that's it for today friends. You all in another video. Bye.